మరో వారం రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒక సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం సార్ ఇది, జగన్తో BJP అగ్రనాయకులు టచ్లో ఉన్నారు అనేది ప్రచారం సార్. పొత్తేమో TDP తో, జగన్తో టచ్, ఈ వార్తల్లో.
ఇదేం కొత్త ఏమన్నది?
సార్
TDP తో పొత్తులో పోటీ చేస్తున్నప్పుడు కూడా జగన్తో టచ్లోనే ఉన్నారు కదా. ఇది నేను చెప్పుడు కాదు కదా, TDP నాయకుడైన రఘురామకృష్ణరాజు చెప్పిన మాట కదా.
సార్ సార్
సో అందరికీ రఘురామకృష్ణరాజుకి ఎందుకు నరసాపురం సీట్ రాలేదు?
Somu Veerraju influences
BJP జగన్తో టచ్లో ఉన్నది రా రాకుండా ఉందా?
sir.
GVL Narasimharao, Somu Veerraju, Vishnuvardhan రెడ్డిలు ఎందుకు కనుమరుగయ్యారు? ఇది జగన్తో టచ్లో లేకుండా జరిగిందా? సో ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రచారంలో నరేంద్ర modi ప్రసంగాలు చూస్తే మనకు అర్థమవుతుంది జగన్తో టచ్లో ఉన్నారా లేరా అని. లాస్ట్కు తెలుగుదేశం వాళ్ళు ఒత్తిడి తెచ్చి మీరు మా దగ్గరకు వచ్చి Jagan ఏమీ అనకపోతే ఎట్లా, జనం చాలా ఆడుతుంది అని ఒత్తిడి తెస్తే లాస్ట్కి Jagan పైన అయిష్టంగా నాలుగు మాటలు అన్నాడు తప్ప modi ఎక్కడ Jagan ఇష్టపూర్వకంగా కసిగా విమర్శించాడు ఎక్కడా లేదు కదా. సో అందువల్ల ఎన్నికల సమయంలో టచ్లో ఉన్నారు, ఎన్నికలకు ముందు టచ్లో ఉంటారు, ఎన్నికల తర్వాత కూడా టచ్లో ఉంటారు. ఎందుకంటే BJP కి వైసీపీ TDP ల మధ్య ప్రత్యేక ప్రేమ లేదు. నేను నేను నిన్న ఒక వీడియో పెట్టాను, నిన్న టీవీ ఫైవ్ డిబేట్ ఇక్కడికి వస్తూ చూశాను. సో అందులో ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ BJP నాయకుడు, committed leader, so ideologically committed leader, ఆయన క్లియర్గా చెప్తున్నాడు, కేసీఆర్ టెలిఫోన్ ట్యాపింగ్ నుంచి వస్తూ ఎన్టీ రామారావుకు నాదెండ్ల భాస్కర్ రావు వెన్నుపోటు పొడిచింది కేసీఆర్కు తెలుసు, ఎన్టీ రామారావుకు chandrababu నాయుడు వెన్నుపోటు పొడిచింది కేసీఆర్కు తెలుసు అంటున్నాడు. సో పొత్తు పెట్టుకొని ఎన్డీఏలో భాగమైన TDP పైన BJP బహిరంగ అభిప్రాయం ఇది కదా, సీక్రెట్ కూడా కాదు ఇది, బహిరంగ అభిప్రాయం. ఇప్పటికీ కూడా chandrababu నాయుడు BJP వెన్నుపోటుదారుడు అని అంటోంది. సో ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ modi అన్నాడు కదా టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్ అప్పుడు, మామకు వెన్నుపోటు పోవడంలో మీరు నాకు సీనియర్ అని. సో అందువల్ల BJP కి ప్రత్యేకంగా TDP పైన ప్రేమ ఉండదు. TDP వైసీపీలో ఎవరు ఉపయోగపడితే వీలైతే ఇద్దరు ఉపయోగించుకుంటారు. గత ఐదేళ్లలో ఇద్దరు ఉపయోగపడ్డారు కదా, TDP తో ఒకట టచ్లో ఉన్నారు, వైసీపీతో టచ్లో ఉన్నారు కదా. ఒకవేళ BJP టచ్లో లేకపోయినా వీళ్ళపై వీళ్ళపై టచ్ చేశారు కదా TDP వైసీపీ. అందువల్ల రాబోయే ఐదేళ్లలో కూడా ఇరవై ఐదు మంది ఎంపీలు, అది ఏ పార్టీ అయినా ఆంధ్రప్రదేశ్ నుంచి BJP తో టచ్లోనే ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు అవసరం లేదు రెండు పార్టీలకు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు ప్రత్యేక హోదా అడిగి టచ్లోకి పోయారా వీళ్ళు? సో ఈ ఐదేళ్లలో BJP కి అనుకూలంగానే ఓటేశారు కదా, అవిశ్వాస తీర్మానంపై కూడా అనుకూలంగా ఓటేశారు. మరి అవి ఓటేసేటప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మద్దని TDP కండిషన్ పెట్టిందా, వైసీపీ కండిషన్ పెట్టిందా? ప్రత్యేక హోదా ఇవ్వమని chandrababu నాయుడు అడిగారా, Jagan అడిగారా? సో ఇద్దరూ ఎవరూ అడగలేదు కదా. సో అందువల్ల BJP ఖచ్చితంగా రెండు పార్టీలతో టచ్లో ఉంటుంది. ఎన్నికలకు ముందైనా ఎన్నికల తర్వాతైనా అవసరం బట్టి మారుతాయి రాజకీయాలు. మీకు ఎవరికి ఎన్ని ఎంపీ సీట్లు వస్తాయి, దేశంలో BJP కి అసలు ఎంపీ సీట్లు అవసరం ఉంటుందా, ఎంపీ సీట్ల అవసరం ఉంటే ఒక రకంగా ఉంటుంది, అవసరం లేకపోతే ఒక రకంగా ఉంటుంది. సో తెల ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, వీటిని బట్టి రాజకీయ పరిణామాలు ఆధారపడి ఉంటాయి. శాశ్వతంగా ఒక పార్టీతో BJP టచ్లో ఉండదు. ఏమన్నాడు అమిత్ షా వచ్చి, తెలుగుదేశానికి తలుపులు మూసే ఉంటాయి శాశ్వతంగా అన్నాడా లేదా?
Yes sir.
మళ్ళీ ఆయనే తలుపు తీసిండు కదా వచ్చి. సో అందువల్ల ఎవరికి నితీష్ కుమార్ లాంటి అసలు మేము జీవితంలో పెట్టుకోమన్నారు, నితీష్ కుమార్ లేడా? సో అందువల్ల BJP తో డెఫినెట్గా Jagan, chandrababu కాదు ఇంకెవరన్నా ఉంటే వాళ్ళు కూడా టచ్లో ఉంటారు.